ఎవ్రీవన్, ఈరోజు అయితే కోవా మాల్పువా చేసాము ఇంట్లో. దీని ప్రాసెస్ చూస్తే ఫస్ట్ అయితే మిల్క్ ఉంటుంది కదా, మిల్క్ని ఒక బౌల్లో తీసుకొని, అంటే అన్నీ కూడా కొలతలతో వేసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. మిల్క్ని ఒక బౌల్ అంతా తీసుకొని వాటిని వేడి చేయాలి. ఇదైతే మిల్క్ పౌడర్. దీంట్లో మైదా పిండి, గోధుమ పిండి రెండు కూడా యాడ్ చేసుకోవాలి. చిన్న గ్లాస్తో మేము 2 గ్లాసెస్ వేసుకున్నాము. దానికి ఒక బౌల్లో మిల్క్ తీసుకొని మిల్క్ని ఇలా వేడి చేస్తున్నాము. ఏ గ్లాస్తో అయితే మేము పిండి అవన్నీ తీసుకున్నామో అదే గ్లాస్తో షుగర్ తీసుకొని 1.5 గ్లాస్ అలా వేసుకోవాలి. తర్వాత మిల్క్ వేడవుతున్నప్పుడు దాంట్లో మిల్క్ పౌడర్ యాడ్ చేసుకొని టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు షుగర్ తీసుకున్నాం కదా, షుగర్లో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని దాన్ని పాకంలా చేసుకోవాలి. ఇక్కడైతే మిల్క్ని మిక్స్ చేస్తూనే ఉండాలి, ఎందుకంటే అది మొత్తం కోవాలాగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు తీసుకున్న పిండిలో వాటర్ యాడ్ చేస్తూ మెత్తగా, అంటే మొత్తం లిక్విడ్లా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడైతే మిల్క్ అనేది కోవాలా రెడీ అయ్యే లాస్ట్ స్టేజ్లో ఉంది కాబట్టి అది కోవా రెడీ చేసుకోవాలి. ఇక్కడ పాకం కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడ పిండిలో వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, అదంతా కూడా మిక్స్ చేసుకొని లిక్విడ్లా చేసేసుకోవాలి. ఇక్కడ పాకం అనేది వస్తుందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. మనం పిండి అనేది మొత్తం కలుపుకున్నాం కదా, దాంతో రౌండ్గా ఇలా ఆయిల్లో వేసుకోవాలి, ఒక పూరిలాగా వేసుకోవాలి. కాకపోతే మాకు ఫస్ట్ టైం వేసినప్పుడు కొద్దిగా చిన్నగా వచ్చింది. ఇప్పుడు దీన్నే మొత్తం డీప్ ఫ్రై చేసేసుకొని ఇది పాకం రెడీ అయిపోతుంది కదా, ఆ పాకంలో వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఒక చిన్న కటోరా అలాంటిది తీసుకొని వేస్తే మీకు రౌండ్గా వచ్చేస్తుంది పిండి అనేది. ఇక్కడ పాకం రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు రెడీ అయిపోయిన పూరీలన్నీ కూడా పాకంలో ఇలా ముంచి ఒక 1-2 మినిట్స్ ఉంచేసి సైడ్కి తీసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేస్తూ మనం ఇలా చేసుకోవాలి. సో ఇక్కడైతే ఇవి రెడీ అయిపోతున్నాయి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe our channel. ఇక్కడ రెడీ అయిపోయిన పూరీలని పాకం వేసి కొంచెం డిప్ చేసుకొని ఒక 1-2 మినిట్స్ నుంచి సైడ్కి తీసేసుకున్నాం. దీంట్లోకి ఇప్పుడు కాజు బాదం అయితే కట్ చేసుకోవాలి, ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఇక్కడైతే కోవా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏవైతే పూరి టైప్ చేసుకున్నామో దానిపైన కోవా ఇట్లా అప్లై చేసేసి కొద్దిగా బాదం కాజు వేసేసి ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. వన్ సైడే అప్లై చేయాలి కోవా, ఎందుకంటే మనం ఫోల్డ్ చేస్తాం కాబట్టి మిడిల్లోకి వచ్చేస్తుంది. దాంట్లోనే కాజు బాదం పెట్టేసుకుంటారు కదా, మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.